ఓం నమః శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం 108 నక్షత్రపాద శివలింగాలలో ఒకటి అయిన మృగశిర నక్షత్రం 4వ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. జగన్నాథగిరి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయం మృగశిర నక్షత్రం 4వ పాదం వారికి సంబంధించిన 108 నక్షత్రపాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్రపాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. ఆనందరూపుడు, నిత్య సంతోషకారకుడు అయిన ఆ కాలరుద్రుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అటువంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయణి అని కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకునేందుకు వచ్చింది. ద్రాక్షారామం దక్షిణ కాశీగా కూడా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామానికి ఈశాన్యం దిశగా సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ద్రాక్షారామం కాకినాడ రోడ్డు మార్గంలో ఉంది ఈ జగన్నాథగిరి అనే గ్రామం. ఇక్కడ వెలిసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి ఆలయం మృగశిర నక్షత్రం 4వ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. మనం ఆలయంలోకి అడుగుపెట్టగానే ధ్వజస్తంభం మనల్ని స్వాగతిస్తుంది. హోమశాల ఆలయానికి కుడివైపుగా మనం సందర్శించవచ్చు. ఆలయ ముఖమండపంలో మనం అక్కడ చిన్న నందీశ్వరుణ్ణి దర్శించవచ్చు. స్వామివారి దర్శనానికన్నా ముందు నందీశ్వర దర్శనం మనకు తప్పనిసరి కదా. అదేవిధంగా ఆలయ ముఖమండపంలో బయట వైపు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ ఆలలోచనం మారుతిం నమత రాక్షసాంతకం శ్రీరామ భక్తాయ హనుమతే నమః అంటూ ఆంజనేయ స్వామిని మనం ఎడమ భాగంలో, కుడి భాగంలో హరిహరసుతుడు ఆనందచిత్తుడు అయిన అయ్యప్ప స్వామివారి దర్శన భాగ్యం చేసుకుని అక్కడ నుండి మనం లోపలికి అంతరాలయంలోనికి ప్రవేశించవచ్చు. ఆ అంతరాలయంలోనికి మనం లోపలికి వెళ్ళగానే అంతరాలయంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలు మనకి కన్నుల పండుగగా దర్శనమిస్తాయి. ఊరేగింపు కార్యక్రమాల్లోని స్వామివారి కళ్యాణ విశేషాల్లోని ఈ విగ్రహాలని అక్కడ వాడతారు. అదేవిధంగా అంతరాలయంలో మనకి కుడివైపు భాగంలో చిన్న వినాయకుని విగ్రహాన్ని అక్కడ మనం దర్శించవచ్చు. ఈ ఆలయంలో స్వామివారి దేవేరి అయిన మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపిణి అయిన శ్రీ అన్నపూర్ణాదేవి దక్షిణాభిముఖంగా దర్శనమిస్తుంది. ఈ ఆలయంతో పాటుగా ఇలా కొన్ని చోట్ల మాత్రమే అమ్మవారి దర్శన భాగ్యం దక్షిణాభిముఖంగా జరుగుతుంది. శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఈ ఆలయంలో బయటవైపు ఉత్తరాభిముఖంగా దర్శనమిస్తారు. స్వామివారికి విశేషమైన ఉత్సవాలు, అలంకరణలు ప్రత్యేకంగా ఈ ఆలయంలో జరుగుతాయి.
ఈ శివాలయం చాలా ప్రాచీనమైనది. కాలక్రమంలో పునర్నిర్మాణం జరిగింది. అదేవిధంగా మనకి గర్భాలయం నందు శ్రీ విశ్వేశ్వరలింగం దర్శనమిస్తుంది. ఆలయం నందు ప్రతి నిత్యం అర్చనలు, అభిషేకాలు, శాంతులు నిర్వహిస్తారు. స్వామివారి కళ్యాణం చైత్రశుద్ధ ఏకాదశి నాడు జరుగుతుంది. ఆలయం కార్తీక మాసంలో విశేషమైన పూజలు జరుగుతాయి. కార్తీక మాసంలో లక్షపత్రి పూజ కూడా నిర్వహిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం జరుపుతారు. మహాశివరాత్రి సందర్భంగా విశేషమైన అభిషేకాలుంటాయి. శాంతి కళ్యాణం, హోమం జరుగుతాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, సుబ్బారాయుడు షష్ఠి వేడుకలన్నీ కూడా వైభవంగా జరుగుతాయి. షష్ఠి నాడు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం కూడా ఈ ఆలయంలో జరుగుతుంది. ధనుర్మాసంలో తీర్థబిందే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదేవిధంగా ప్రతి మాస శివరాత్రి సందర్భంగా రుద్రాభిషేకాలు కూడా జరుగుతాయి. ఆలయం నందు గ్రహశాంతులు, హోమం, నామకరణ, అన్నప్రాసరణ, అక్షరాభ్యాసం మొదలైనవి జరుపుతారు. శ్రీ విశ్వేశ్వరలింగం మృగశిర నక్షత్రం 4వ పాదం వారికి చెందింది. ఈ రాశిలో జన్మించిన వారికి అభిషేక శాంతులు మొదలైనవి ఇక్కడ జరుగుతాయి. కోటిపల్లి నుంచి కాకినాడ పోవు బస్సులు ద్రాక్షారామం, హసనాబాద, ఉండూరు, జగన్నాథగిరి, గొల్లపాలెం మీదుగా ప్రతి గంట గంటకు కూడా అక్కడ మనకు ఉంటాయి. అదేవిధంగా ద్రాక్షారామానికి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. యాత్రికులు జగన్నాథగిరిలోని శివాలయం బస్సు స్టాప్ దగ్గర దిగాలి. ద్రాక్షారామం నుంచి జగన్నాథగిరి మీదుగా కాకినాడకు షేరింగ్ ఆటోలు కూడా దొరుకుతాయి. ఈ శివాలయ ఆలయ ప్రాంగణంలో బయటకు వస్తుంటే మనకి ఎడమ చేతి వైపుగా ఈ నవగ్రహ మండపాన్ని మనం అక్కడ దర్శించవచ్చు. ఈ నవగ్రహ మండపాన్ని మనం అక్కడ వీక్షించి అక్కడ దర్శనం చేసుకుని ఈ ఆలయ సందర్శన అక్కడతో మనకి పూర్తయినట్లే. ఈ వీడియో చిత్రీకరణలో మాకెంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.